మన రైతు యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియో వచ్చేసి కలుపు గురించి అండి. మేము ఇదంతా ఇందులో మనం ఫామ్లో బంతి వేసాం కదా, అయితే బంతిలో ఫుల్ కలుపు వచ్చేసిందండి. ఇలా చూసారు గడ్డి ఇంతగానం పెరిగిపోయిందనమాట. దీనికోసమే మేము పోయిన వీడియోలో చూపించాను, వర్ష పవర్ వీడర్ తెచ్చాం మనము. ఇది దీని పవర్ వీడర్ తెచ్చినప్పటి నుంచి వర్షాలే పడుతున్నాయి అనమాట. అంటే ఎంతలా పెరిగిపోయిందంటే మీరు ఒకసారి చూడవచ్చు, బంతి చెట్లే కనబడకుండా అయిపోయినాయి అనమాట. ఇంతగానం పెరిగిపోయింది అనమాట. పవర్ వీడర్ తెద్దాం దుందాం మొత్తం పోతుందని కొంచెం అప్పుడు డీల్ అయింది. తెచ్చినప్పటి నుంచి మొత్తం వర్షాలే అండి, అస్సలు గర్వేస్తలేవు. ఇక్కడ లైన్లో కూడా మొత్తము బంతి చెట్లు అనేవి కనబడట్లేదు. అయితే మేము మా వాళ్ళు కూడా చాలామంది ఏమన్నారంటే, గడ్డి మందు కొట్టు, గడ్డి మందు కొడితేనే అయితే, లేకపోతే నీ వల్ల కాదు ఇదంతా చేయడము అని చెప్పి అన్నారండి. మనం ఆర్గానిక్గా Farming చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి నాకు గడ్డి మందు కొట్టడం ఇష్టం లేదు. ఇంకోటి ఏంటంటే బంతి పూలదే కాబట్టి గడ్డి మందు కొట్టినంత మాత్రం మనకేం కాదు, ఫ్లవర్స్ తినరు కదా, పెట్టుకుంటారు. కాకపోతే ఏంటంటే గడ్డి మందు కొట్టడం వల్ల పంటకు మంచి చేసే పురుగులు కూడా చనిపోతాయి. తర్వాత కెమికల్స్ బాగా వాడాల్సి వస్తది. గడ్డి మందు ఆ విషం అనేది భూమిలోకి చేరి ఆ భూమి నుంచి మనం ఆ తర్వాత వేసిన కూరగాయ పంటలకు కూడా, ఆ కూరగాయలకు కూడా ఆ విషం అనేది చేరుతుంది అనమాట. దాన్ని బట్టి మనం ఏంటంటే గడ్డి మందు కొట్టడం నాకు ఇష్టం లేదు. దాంతో కొట్టకుండా గడ్డి మొత్తం మేము ఏం చేస్తున్నామంటే ఈ బంతి చెట్లు సాళ్ళు ఉన్నాయి కదా, వర్షాలు పడుతున్నాయి, ఇది మొత్తం సైడ్ నుంచి పీకేసి ఇది మొత్తం మంచిగా మనకు వానలన్నీ పోయిన తర్వాత భూమి కొద్దిగా ఎండిన తర్వాత పవర్ విండోతో దున్నేద్దామని మొత్తం చేస్తున్నామండి. ఇలా ఒక్కొక్క సాలుకు మేము ఇది చూడండి, ఇది వచ్చేసి మా మామయ్య ఇది సైడ్ల పంట గడ్డి మొత్తం కోసేసిండు అనమాట. ఆ ఆవు కోసం అవుతుంది, ప్లస్ ఇది నీట్గా అవుతుందని మేము మొత్తము ఇలా అండి పీకేస్తున్నాం అన్నమాట. గడ్డి పీకడం వల్ల బంతి చెట్లు మంచిగా కనబడుతున్నాయి అనమాట. వీటికి జీవామృతం ఇస్తే ఇప్పుడు మంచిగా ఎదుగుతాయి అన్నమాట. ఇది చూడండి, ఒకటండి, వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరు ఏం చెప్తారంటే మనం ఆర్గానిక్గా చేయాలంటే కంపల్సరీ నువ్వు మందు కొట్టాల్సిందే, మందులు వాడాల్సిందే, మందులు వాడకపోతే నీకు పంట రాదు. నేను ఈ స్టార్ట్ చేసినప్పటి నుంచి అందరితో వింటున్న మాట అండి. ఇలా గడ్డి వచ్చింది, కాకపోతే ఏంటంటే మన మందులు పెట్టుబడి తక్కువ ఉంటుంది, కష్టం ఎక్కువ ఉంటుందండి. ఫస్ట్ ప్లస్ కూలీల కొరత, కూలీలు అయితే ఇంత నీట్గా చేయలేరండి, ఇంకో ఇంతగానం చేయలేదు ఇలా అనమాట. ఇలా మొత్తం ఇదంతా మనము కలుపు మొత్తం తీసిన తర్వాత మనము ఏం చేస్తామంటే ఇందులో జీవామృతం ఉంటుంది కదా, అది తెచ్చి కొట్టేస్తాం మొత్తం. ఇది చూడండి మొత్తం ఎంతగానం పెరిగిందో. అయితే రైతులు ఒకటి ఆలోచించాలండి, భూమిలా మనము ఎంత విషం ఇస్తే అది తిరిగి మనమే మన శరీరంలోకి పోతుంది. కాబట్టి మనం ఇంత కొట్టగాకుండా ఉంటే కొంచెం ఇప్పుడు ఒక క్వింటాలు కూరగాయలు వచ్చేది 50 కిలోలు రానియండి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెరుగుతుంది మనకు. అలా ఇది చూడండి, ఇక్కడ ఈ లైన్ చూడండి, ఇదంతా నేనే పీకాను చూడండి. ఇదంతా ఎలా ఉంటుందో మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. అంతా పీకేస్తున్నాము. ఇవాళ రేపు ఒక 2 డేస్లలో అయ్యే మొత్తం పీకేస్తాం. 2 డేస్ are 3 డేస్లలో మొత్తం పీకేస్తాం అనమాట. ఇలా అయితే పాయింట్ ఏంటంటే మనము మందులు వాడొద్దండి. ఆర్గానిక్గా చేయాలనుకున్నప్పుడు అస్సలు కొద్ది కష్టమవుతుంది. అవసరమైతే ఈ పంట పోతుంది, మళ్ళీ పంట తప్ప ఎవరో చెప్పిందని చెప్పి మనము అనుకున్నది చేయొద్దు. చాలామంది ఆర్గానిక్గా చేయాలని వస్తుర్రు, వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు విని ఇక మనతో నిజంగానే మనతో కాదేమో అని చెప్పి అది వదిలేసి మందులు కొడుతుర్రు. నా ఉద్దేశం కూడా అదండి. అయితే నేను మందులు కొట్టకుండా పెంచాలని మార్కెట్లో మన కూరగాయలు ఆల్రెడీ నేను కూరగాయలు అమ్ముతున్నాను, అవి బయట వాళ్ళ మందులు కొట్టినవి అమ్ముతున్నాను. నేను ఆర్గానిక్ చేసి ఆర్గానిక్ అమ్మాలని నా ఉద్దేశం అనమాట. ప్రతి ఒక్కటి టమాటా నుంచి మొదలుపెట్టి వంకాయ ప్రతి ఒక్క మనకు నేను మార్కెట్లో అమ్మే కూరగాయలన్నీ నేను పండించి ఆర్గానిక్గా కస్టమర్లకు ఇవ్వాలని నా ప్రయత్నం అనమాట. దానికోసం ఇంతగానో కష్టపడుతున్నా అండి. చూశారు కదా, ఆర్గానిక్ చేయాలన్నప్పుడు మందులు అస్సలు వాడొద్దండి. వాడకుండా మనం ఎంత ట్రై చేసి ఇప్పుడు దీనికి మందులకు బదులు మనము పురుగులకు వేప కషాయాలు ఉన్నాయి, అగ్నాస్త్రం ఉంది, జీవామృతం ఉంది. ఆ రూట్ నుంచి కూడా మంచిగా మనకు బలం వచ్చి చెట్టు ఎదగనీకి తోడ్పడుతుంది అనమాట. ఇలాంటివి మనం వాడుకుంటే మనకు తెలియకపోతే యూట్యూబ్ ఉందండి. యూట్యూబ్ చాలా మనకు ఇప్పుడు చాలామందిని కూడా సెలబ్రిటీలను చేసింది, తెలియని వాళ్ళకు తెలిసే విషయాలు చెప్పింది. నాకే ఇది తెలుసు అనుకుంటే కష్టం అండి. ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి, మనం నేర్చుకోవాలి. కాబట్టి ప్రతి యూట్యూబ్ అనేది ఒక గురువు అయిపోయింది అందరికీ. ప్రతి ఒక్కటి అది ఇది తెలియదు అనేది లేదు, ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు యూట్యూబ్ చెప్తుంది. కాబట్టి యూట్యూబ్లో చాలా వరకు చూడండి, మంచి విషయాలే తీసుకోండి, చెడు విషయాలు తీసుకోవద్దు. ప్రతి దాంట్లో కూడా మంచి చెడు అనేది రెండు ఉంటాయండి. అది ఎందులో అయినా సరే మీకు మంచి చెడు రెండు ఉంటాయి. కాబట్టి మనకు మంచి ఏదైతే ఉంటుందో అది మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. చెడును వదిలేసేయాలి. చూడండి, నా కష్టానికి చూడాలి ఈసారి బంతి పువ్వులు ఎలా వస్తాయో. మీకు కూడా హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా నేను ఎంత పెట్టాను, ఎంత వచ్చిందో అనేది మీకు చెప్తానండి. ప్రతి ఎవ్రీ డీటెయిల్గా మీకు ప్రతి ఒక్కటి చెప్తాను. నేను ఎలా చేస్తున్నాను, ఎంత కష్టపడుతున్నాను, ఎంత పెట్టుబడి పెడుతున్నాను, ఎంత కష్టపడ్డాను, దానికి ఎంత ప్రతిఫలం వచ్చిందో కూడా మీకు చెప్తామన్నమాట. ఇది చూడండి, చూసే ప్రతి ఒక్కరు నా యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే నేను తెలుసుకుంటా. ఎందుకోసం అంటే అండి, నేను ఈ వ్యవసాయంలో సీనియర్ని కాదు, నేను మిడిల్ క్లాస్ అతన్నే. నేను చేసేది కూడా కొత్తగానే ఆర్గానిక్గా చేద్దామని, మందులు లేని పంటలు పండియాలని ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. నీకు ఇంకేమైనా ఉంటే నాకు సలహాలు ఇవ్వండి. నాకు తెలిసినవి మీకు ఈ వీడియోలో చెప్తాను. తెలియని ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. నేను అవి కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి నేను కూడా నలుగురికి చెప్తాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.